భోగి కథ. భోగి పండుగ వెనుక ఉన్న అర్థం. సంక్రాంతి పండుగలో మొదటి రోజు భోగి. చలికాలం చివర దశలో కొత్త జీవితానికి స్వాగతం పలికే రోజు ఇది. కాని భోగి కేవలం పాత వస్తువులు కాల్చే పండుగ మాత్రమే కాదు. ఇది మనసును శుద్ధి చేసుకునే పండుగ.
భోగి పండుగ ఆరంభ కథ. భోగి అనేది సంక్రాంతి పండుగకు ఆరంభంగా వచ్చే పవిత్ర రోజు. ఇది ముఖ్యంగా పాత కాలాన్ని వదలి కొత్త జీవనానికి స్వాగతం పలికే పండుగగా భావిస్తారు. మన పూర్వీకులు భోగిని కేవలం పండుగగా కాకుండా జీవన విధానంలో ఒక మార్పుగా చూశారు. పాత వస్తువులు, పాత అలవాట్లు, నెగటివ్ ఆలోచనలు అన్నింటినీ విడిచిపెట్టి కొత్త ఆశలతో ముందుకు సాగమనే సందేశమే భోగి కథలో దాగి ఉంది. భోగి మంటల వెనుక అర్థం. భోగి రోజున ఉదయం వెలిగించే భోగి మంటలు ఈ పండుగకు ప్రధాన చిహ్నం. ఇంట్లో వాడకానికి లేని పాత వస్తువులను మంటల్లో వేసి దహనం చేయడం ద్వారా మన జీవితంలో అవసరం లేని భారాన్ని కూడా కాల్చేస్తున్నామనే భావన ఉంటుంది. ఇది కేవలం భౌతిక శుద్ధి కాదు, మానసిక శుద్ధికి కూడా ప్రతీక. పాత బాధలు, క్షోభలు, ద్వేషాలు అన్నింటినీ భోగి మంటలతో పాటు విడిచిపెట్టాలనే భావన ఇందులో ఉంది. భోగి ప్రకృతి మరియు వ్యవసాయంతో అనుబంధం. భోగి పండుగ రైతుల జీవితంతో ముడిపడి ఉంది. పంట కోతకు ముందు కొత్త ధాన్యానికి స్వాగతంగా ఈ పండుగలు జరుపుకుంటారు. భూమికి కృతజ్ఞత తెలుపుతూ, ప్రకృతికి నమస్కరిస్తూ భోగిని ఆచరిస్తారు. భూమి మనకు ఇచ్చిన సంపదను గౌరవించాలన్న సందేశం భోగి ద్వారా తెలుస్తుంది.
భోగి పండుగలో కుటుంబ ఐక్యత. భోగి రోజు కుటుంబ సభ్యులంతా ఒకచోట చేరి కలిసి పండుగను జరుపుకోవడం ఆనవాయితీ. పెద్దలు పిల్లలకు భోగి కథలు చెబుతూ సాంప్రదాయాల ప్రాముఖ్యతను వివరించేవారు. ఈ విధంగా భోగి ఒక తరం నుంచి మరో తరానికి విలువలను అందించే పండుగగా మారింది. కుటుంబ బంధాలను బలపరచడంలో భోగి కీలక పాత్ర పోషిస్తుంది. భోగి పండుగ ఇచ్చే ఆధ్యాత్మిక సందేశం. భోగి మనకు ఇచ్చే గొప్ప సందేశం మార్పును స్వీకరించడం. పాతదాన్ని వదిలి కొత్తదానికి చోటివ్వడం జీవన సత్యమని ఈ పండుగ గుర్తు చేస్తుంది. శరీర శుద్ధితో పాటు మనస్సు శుద్ధి కూడా అవసరమని భోగి చెబుతుంది. అందుకే భోగి పండుగ ఒక ఆచారం మాత్రమే కాదు, జీవనతత్వానికి ప్రతీక.
ఇంద్రుడి అహంకారం, దేవలోకాధిపతి భావం. పురాణకాలంలో దేవతల రాజైన ఇంద్రుడు తన శక్తి, అధికారంతో గర్వంతో నిండిపోయాడు. భూమిపై జరిగే ప్రతి యజ్ఞం, ప్రతి పూజ తనకే చెందాలని భావించాడు. ప్రజలు వర్షాల కోసం, పంటల కోసం ఇంద్రుని మాత్రమే పూజించాలి అనే ఆలోచన అతని అహంకారాన్ని మరింత పెంచింది. దేవతల రాజు అయినా అహంకారం అతని బలహీనతగా మారింది. గోకులంలో శ్రీకృష్ణుని ప్రశ్న. గోకులంలో ఒకరోజు శ్రీకృష్ణుడు ప్రజలు ఇంద్రునికి యజ్ఞం చెయ్యడానికి సిద్ధమవుతున్నారని గమనించాడు. ఎందుకు ఇంద్రునికే పూజ చేస్తున్నారని ప్రశ్నించాడు. వర్షం ప్రకృతిలో భాగమని, మన జీవనం గోవులపై, భూమిపై, గోవర్ధన పర్వతంపై ఆధారపడి ఉందని చెప్పాడు. ఈ ప్రశ్నలతో కృష్ణుడు ప్రజల ఆలోచనలను మార్చాడు. గోవర్ధన పూజ భక్తిలో మార్పు. శ్రీకృష్ణుని బోధతో గోకులవాసులు ఇంద్రయజ్ఞాన్ని వదిలి గోవర్ధన పర్వత పూజను ప్రారంభించారు. ఇది ఇంద్రుని గర్వానికి పెద్ద దెబ్బగా మారింది. తనను నిర్లక్ష్యం చేశారని కోపంతో ఇంద్రుడు ఘోర వర్షాలను కురిపించి గోకులాన్ని నాశనం చెయ్యాలనుకున్నాడు. గోవర్ధన గిరిధారణ దైవలీల. ఇంద్రుని కోపాన్ని చూసిన శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని తన చిన్న వేలితో ఎత్తి గోకులవాసులను రక్షించాడు. ఏడు రోజులపాటు ప్రజలు, గోవులు ఆ పర్వతం క్రింద సురక్షితంగా ఉన్నారు. ఈ లీలా ద్వారా కృష్ణుడు తన భక్తులను కాపాడే పరమాత్మ అని నిరూపించాడు. ఇంద్రుని వినయం అహంకారానికి ముగింపు. తన తప్పు గ్రహించిన ఇంద్రుడు శ్రీకృష్ణుని వద్దకు వచ్చి క్షమాపణ కోరాడు. అహంకారం ఎంత గొప్ప దేవతకైనా పతనానికి కారణమవుతుందని ఈ కథ చెబుతుంది. నిజమైన శక్తి వినయంలోనే ఉందని, భక్తి మరియు ధర్మమే శాశ్వతమని శ్రీకృష్ణుడు ఈ పురాణ కథ ద్వారా లోకానికి బోధించాడు.
భోగిమంట అంటే ఏమిటి? భోగిమంట అనేది సంక్రాంతి పండుగకు ముందు రోజు వెలిగించే పవిత్ర అగ్ని. ఇది కేవలం చలికాలంలో వేడికోసం వేసే మంట మాత్రమే కాదు, మన జీవితంలో పాతదాన్ని విడిచిపెట్టి కొత్తదానికి చోటివ్వాలనే భావనకు ఇది ప్రతీక. పూర్వకాలం నుంచి భోగి మంటను శుద్ధి, మార్పు, ఆరంభానికి చిహ్నంగా భావిస్తున్నారు. పాతదాన్ని దహనం చేసే ఆచారం. భోగి రోజున ఇంట్లో వాడకానికి లేని పాత వస్తువులను మంటల్లో వేస్తారు. ఇది భౌతికంగా శుభ్రతను సూచించినా ఆచారాత్మకంగా లోతైన అర్థం కలిగి ఉంది. పాత వస్తువులతో పాటు మన జీవితంలో పనికిరాని అలవాట్లు, బాధలు, నెగటివ్ ఆలోచనలను కూడా కాల్చేయాలనే సంకల్పం ఇందులో దాగి ఉంది.
అగ్ని శుద్ధికి ప్రతీక. హిందూ సాంప్రదాయంలో అగ్ని అత్యంత పవిత్రమైనది. యజ్ఞాల్లో, పూజల్లో అగ్ని సాక్షిగా ఉంటుంది. భోగి మంటలో అగ్ని మన అశుద్ధతను తొలగించే శక్తిగా భావిస్తారు. అగ్ని ద్వారా శరీరం మాత్రమే కాదు, మనస్సు కూడా శుద్ధి అవుతుందనే విశ్వాసం ఉంది.
ఋతుమార్పు సూచన. భోగిమంట కాలానుగుణ మార్పును సూచిస్తోంది. చలికాలం ముగిసి వసంతం దిశగా ప్రకృతి మారుతున్న సమయంలో ఈ మంట వెలిగిస్తారు. ఇది ప్రకృతితో మన అనుసంధానాన్ని గుర్తుచేస్తోంది. ఋతుమార్పును గౌరవిస్తూ ప్రకృతికి కృతజ్ఞత తెలపడం భోగిమంట వెనుక మరో అర్థం. వ్యవసాయ జీవనంతో అనుబంధం. రైతుల జీవితంలో భోగిమంటకు ప్రత్యేక స్థానం ఉంది. పంట కోత సమయం దగ్గర పడినప్పుడు పాత వ్యవసాయ పరికరాలు, ఎండిపోయిన చెత్తను దహనం చేస్తారు. ఇది కొత్త పంటకు, కొత్త ప్రారంభానికి సంకేతం. భూమికి విశ్రాంతి, రైతుకు ఆశను ఇచ్చే ఆచారం ఇది. సామాజిక ఐక్యతకు చిహ్నం. భోగిమంట చుట్టూ గ్రామస్తులు, కుటుంబ సభ్యులు ఒకచోట చేరుతారు. అందరూ కలిసి అగ్నిని ఆరాధించడం ఒక సామాజిక ఐక్యతను సూచిస్తోంది. చిన్నా పెద్దా తేడా లేకుండా అందరూ ఒకే మంట చుట్టూ నిలబడటం సమానత్వానికి ప్రతీకగా మారింది.
ఆధ్యాత్మిక మార్పుకు సంకేతం. భోగిమంట మనకు ఒక అంతర్గత మార్పు అవసరమని గుర్తుచేస్తుంది. పాత ఆలోచనలు, అహంకారం, ద్వేషాన్ని వదిలిపెట్టినప్పుడే మనలో కొత్త వెలుగు పుడుతుంది. ఈ అగ్ని మన అంతరంగంలో వెలిగే జ్ఞానదీపానికి ముందడుగు. భోగిమంట ఇచ్చే జీవన సందేశం. చివరికి భోగిమంట మనకు చెప్పే సందేశం స్పష్టం. జీవితం మార్పుతోనే ముందుకు సాగుతుంది. పాతదాన్ని వదిలినప్పుడే కొత్తదాన్ని స్వీకరించగలం. ఈ పండుగ కేవలం ఒక ఆచారం కాదు, మన జీవితానికి దారి చూపే తత్వం. అందుకే భోగిమంట ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, జీవనతత్వానికి ప్రతీక.
రైతు జీవితానికి భోగి ఆరంభ సూచన. రైతు జీవితంలో భోగి అనేది కేవలం పండుగ కాదు, అది ఒక ఊపిరి పీల్చుకునే క్షణం. విత్తనం నాటిన రోజునుంచి పంట కోతదాకా రైతు చేసిన శ్రమకు ఇది ఒక విరామం లాంటిది. భోగి రోజున రైతు భూమిని చూసి, వచ్చిన పంటను చూసి ప్రకృతికి కృతజ్ఞత తెలుపుతాడు. శ్రమకు గుర్తింపుగా భోగి పండుగ. ఎండలో, చలిలో, వర్షంలో తడుస్తూ పనిచేసిన రైతుకు భోగి ఒక గర్వక్షణం. భోగి అంటే పంట చేతికొచ్చే సమయం దగ్గర పడిందన్న ఆనందం. ఈ పండుగ రైతు శ్రమను గౌరవించే సాంప్రదాయానికి ప్రతీకగా నిలుస్తుంది. భూమితో రైతు అనుబంధం. రైతుకు భూమి కేవలం జీవనాధారం కాదు, అది తల్లి. భోగి రోజున భూమిని పూజించడం, ఎద్దులను అలంకరించడం, వ్యవసాయ పరికరాలను శుభ్రం చేయడం, ఇవన్నీ భూమి పట్ల రైతుకున్న ప్రేమను చూపిస్తాయి. ఈ అనుబంధమే రైతు జీవితానికి మూలాధారం.
భోగిమంట రైతు ఆశలకు ప్రతీక. భోగిమంట రైతు జీవితంలో ఒక విశేష అర్థం కలిగి ఉంది. పాత పంట అవశేషాలను కాల్చడం ద్వారా కొత్త పంటకు మార్గం సుగమమవుతుందనే భావన ఉంది. ఇది పాత కష్టాలను వదిలి కొత్త ఆశలతో ముందుకు సాగమనే సంకేతం. రైతు జీవితం చెప్పే భోగి సందేశం. రైతు జీవితంలాగానే భోగి కూడా సహనం, కృతజ్ఞత, ఆశ అనే విలువలను నేర్పుతుంది. ఎంత కష్టమొచ్చినా ప్రకృతిపై నమ్మకాన్ని వదలని రైతు మనకు జీవన పాఠం చెబుతాడు. అందుకే భోగి పండుగ రైతు జీవితం ప్రతిబింబం.
భోగి పళ్ళు అంటే ఏమిటి? భోగి పళ్ళు లేదా భోగి పండ్లు అనేవి భోగి పండుగ రోజున చిన్నపిల్లలపై పోసే ప్రత్యేక పండ్లు, పూలు, ధాన్యాల మిశ్రమం. ఇది పిల్లలకు ఆరోగ్యం, దీర్ఘాయువు, శుభం కలగాలని కోరుతూ చేసే ఆశీర్వాద ఆచారం. ఈ సాంప్రదాయం తెలుగు సంస్కృతిలో ఎంతో ప్రాచీనమైనది. పళ్ళు పోసే ఆచారం వెనుక భావన. భోగి పళ్ళు పోసే సమయంలో పెద్దలు పిల్లలను మధ్యలో కూర్చోబెట్టి వారి మీదుగా పండ్లు, చెరుకు ముక్కలు, అక్షింతలు పోస్తారు. ఇది ప్రకృతి ఆశీర్వాదం పిల్లలపై కురుస్తున్నట్టు భావిస్తారు. పిల్లలు కొత్త పంటలలా పుష్టిగా పెరగాలన్న సంకల్పమే ఈ ఆచారం వెనుక ఉంది. భోగి పండ్లలో వాడే వస్తువుల అర్థం. భోగి పండ్లలో ఉపయోగించే నేరేడు, రేగి, జామ, చెరుకు ముక్కలు, బియ్యం వంటి వాటికి ప్రత్యేక అర్థం ఉంది. ఇవన్నీ ఆరోగ్యం, మాధుర్యం, సంపదకు ప్రతీకలు. ముఖ్యంగా కొత్త పంటల నుంచి వచ్చిన ధాన్యాన్ని ఉపయోగించడం భూమికి కృతజ్ఞత తెలుపుతున్నట్టు భావిస్తారు.
కుటుంబ ఐక్యత, ఆనందం. భోగిపళ్ళు పోసే సమయంలో ఇల్లు మొత్తం ఆనందంతో నిండిపోతుంది. పిల్లల నవ్వులు, పెద్దల ఆశీర్వాదాలు కలిసి ఒక మధురమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఇది కుటుంబ బంధాలను బలపరుస్తూ సంప్రదాయాలను పిల్లలకు పరిచయం చేసే సందర్భంగా మారుతుంది. భోగిపళ్ళు ఇచ్చే సందేశం. భోగిపళ్ళు మనకు చెప్పే గొప్ప సందేశం, పిల్లలే భవిష్యత్తు. వారిని ప్రకృతి, సంస్కృతి, ఆశీర్వాదాలతో పెంచుకోవాలన్న తత్వం ఇందులో దాగి ఉంది. ఈ ఆచారం ఒక ఆటలా కనిపించినా లోతైన జీవనతత్వాన్ని మోసుకచ్చే సంప్రదాయం.
మార్పును స్వీకరించాలనే సందేశం. భోగి పండుగ మనకు మొదటగా చెప్పే సందేశం మార్పు అవసరమనే విషయం. పాత వస్తువులు, పాత అలవాట్లు, నెగటివ్ ఆలోచనలను వదిలి కొత్త ఆశలతో ముందుకు సాగమని భోగి నేర్పుతుంది. జీవితం ఎప్పుడూ మార్పుతోనే ముందుకు సాగుతుందన్న సత్యాన్ని ఈ పండుగ గుర్తుచేస్తుంది. శుద్ధి బయట మాత్రమే కాదు, లోపల కూడా. భోగి మంట కేవలం ఇంటిని శుభ్రం చేసే ఆచారం కాదు, అది మనసును శుద్ధి చేసే ప్రక్రియ. పాత బాధలు, కోపం, అహంకారం లాంటి భారాలను కాల్చేసి మనసును తేలిక చేయమని భోగి చెబుతుంది. అంతర్గత శుద్ధి లేకుండా నిజమైన ఆనందం రాదని ఈ పండుగ బోధిస్తుంది. ప్రకృతికి కృతజ్ఞత.
భోగి పండుగ మన జీవితంలో ప్రకృతి పాత్రను గుర్తుచేస్తుంది. వర్షం, భూమి, పంటలు లేకుండా మన జీవితం అసంపూర్ణం. భోగి ద్వారా మనం ప్రకృతికి కృతజ్ఞత తెలుపుతాం. ప్రకృతిని గౌరవిస్తేనే భవిష్యత్తు సురక్షితంగా ఉంటుందన్న సందేశం ఇందులో దాగి ఉంది.
కుటుంబం అండ్ సమాజ ఐక్యత. భోగి పండుగ కుటుంబ సభ్యులను ఒకచోట చేర్చే పండుగ. కలిసి మంట వెలిగించడం, పండుగ వంటలు చేయడం, ఆశీర్వాదాలు పంచుకోవడం ద్వారా బంధాలు బలపడతాయి. ఈ ఐక్యతే సమాజానికి పునాది అని భోగి గుర్తుచేస్తుంది. ఆశతో నిండిన కొత్త ఆరంభం. చివరికి భోగి పండుగ ఇచ్చే గొప్ప సందేశం ఆశ. పాతదాన్ని వదిలప్పుడు కొత్త వెలుగు వస్తుంది. కొత్త పంటలతో, కొత్త కలలతో జీవితం మళ్లీ ప్రారంభమవుతుంది. భోగి మనకు ప్రతి ముగింపు ఒక కొత్త ప్రారంభమే అని బోధిస్తుంది.
సంప్రదాయం నుంచి జీవనపాఠం వరకు భోగి పండుగ కేవలం ఒక సంప్రదాయం మాత్రమే కాదు, అది మన జీవన విధానానికి అద్దంలాంటిది. పాతదాన్ని వదిలి కొత్తదానికి స్వాగతం పలకడం మన జీవితంలో ఎంత ముఖ్యమో ఈ పండుగ మనకు గుర్తుచేస్తుంది. ఆచారాల్లో దాగియున్న ఈ తత్వమే భోగిని ప్రత్యేకంగా నిలబెడుతుంది. భోగి మంటలో కాలిపోయేది పాత వస్తువులు కాదు. భోగి మంటలో మనం కాల్చేది పాత వస్తువులే కాదు, మనలో దాగియున్న నెగటివ్ ఆలోచనలు కూడా. కోపం, ద్వేషం, అహంకారం లాంటి భావాలను వదిలినప్పుడే మనసు తేలికవుతుంది. ఈ అంతర్గత శుద్ధే భోగి పండుగ యొక్క అసలైన సారాంశం. రైతు శ్రమకు గౌరవం. భోగి పండుగ మనకు రైతు శ్రమను గుర్తుచేస్తుంది. భూమి, పంట, వర్షం ఇవన్నీ కలిసి మన జీవనాన్ని నిలబడతాయి. రైతుకు గౌరవం ఇవ్వడమంటే ప్రకృతికి గౌరవం ఇవ్వడమే అన్న భావనను భోగి మనకు బోధిస్తుంది. కుటుంబం, సమాజం, ఐక్యత. ఈ పండుగ కుటుంబాలను దగ్గర చేస్తుంది, సమాజాన్ని ఒకటిగా కట్టిపడేస్తుంది. కలిసి మంట చుట్టూ నిలబడటం, ఆశీర్వాదాలు పంచుకోవడం ద్వారా మన బంధాలు మరింత బలపడతాయి. ఈ ఐక్యతే మన సంస్కృతికి బలం. ఆశతో నిండిన కొత్త ప్రయాణం. చివరికి భోగి మనకు ఇచ్చే సందేశం ఒక్కటే: ఆశను వదలొద్దు. పాతదాన్ని వదిలిన ప్రతి మనిషికి కొత్త ఆరంభం తప్పనిసరి. ఈ భోగి పండుగ మన జీవితాల్లో కొత్త వెలుగును నింపాలని కోరుకుందాం.